Filters of life. మనం ఈరోజు మన దేహంలో ఉన్న ఫిల్టర్స్ అంటే రక్త శుద్ధీకరణ చేసే అవయవాలు, మన కిడ్నీస్ గురించి నేర్చుకోబోతున్నాము. నా పేరు డాక్టర్ రాజశేఖర్ చక్రవర్తి. నేను nephrology department clinical director, Yashoda Hospitals Hitec సిటీలో. ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పినట్టు ప్రతి మనిషికి కూడా తన ఒంట్లో వేరే వేరే అవయవాలు వేరే వేరే పనులు చేస్తూ ఉంటాయి. మన గుండె నిమిషానికి 70 సార్లు కొట్టుకొని మన బాడీకి మొత్తం బ్లడ్ని సరఫరా చేస్తూ ఉంటుంది. ఇలాగే ఈ గుండె నుంచి వచ్చిన బ్లడ్ వేరే వేరే ఆర్గన్స్కి వెళ్ళి లివర్లో మెటబాలిజం, అలాగే కిడ్నీస్లో ఫిల్ట్రేషన్ అని అవుతుంది. ఈ బ్లడ్లో ఉన్న కల్మషాలని కిడ్నీస్ అనే ఫిల్టర్స్ ఒంట్లో నుంచి బయటికి కంటిన్యూస్గా 24/7 తీయడం వల్ల మన బ్లడ్లో ఈ టాక్సిన్ లెవెల్స్ అన్నీ మెయింటైన్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే కిడ్నీస్ పనిచేయడం తగ్గిస్తాయో అప్పుడు మనకి ఒంట్లో ఈ విష పదార్థాలన్నీ కొంచెం కొంచెంగా పెరుగుతూ బ్లడ్ లెవెల్స్ ఆఫ్ టాక్సిన్స్ అంటే క్రియాటినిన్ అని ఒకటి, యూరియా అని ఒకటి, ఫాస్ఫరస్ అని ఒకటి, ఇవన్నీ టాక్సిన్స్ పెరగడం జరుగుతుంది. మనందరికీ కూడా ఈ టాక్సిన్స్ అనేవి ఒంట్లో చేరడం మొదలుపెట్టినప్పుడు బయట నుంచి చూసేదానికి ఎటువంటి చేంజెస్ కనపడదు. ఇది అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కిడ్నీ ప్రాబ్లం స్టార్ట్ అయిన తర్వాత చాలా ఏండ్ల వరకు ఎవరికీ కూడా సిమ్టమ్స్ అండ్ సైన్స్ అంటే బయటికి పలానా ప్రాబ్లం ఉందని తెలవకపోవచ్చు. ప్రతి సంవత్సరము కూడా ఒక చిన్న బ్లడ్ టెస్ట్, చిన్న యూరిన్ టెస్ట్తోనే మనకి పలానా ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవచ్చు. మామూలుగా మన దేశంలో ఇప్పుడు ప్రతి 100 మందిలో 20 మందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అని ఎవరికని చెప్తామంటే యూజువల్గా మధుమేహం ఉన్న ఎవరైనా, రక్తపోటు ఉన్న వాళ్ళు ఎవరైనా, ఏండ్ల తరబడి మందులు వాడాల్సిన అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా, ఫ్యామిలీ హిస్టరీ అంటే వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఒక్కరికి కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళకు కూడా వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరము ఒక బ్లడ్ అండ్ యూరిన్ టెస్ట్ చేసుకోమని చెప్తాం. అలాగే ఊబకాయలకి కిడ్నీ ప్రాబ్లం వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఎవరికన్నా కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, యూరినరీ ఇన్ఫెక్షన్స్ పదే పదే వస్తున్నా, ఈ 5-6 కేటగిరీ వాళ్ళు మాత్రము సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా సంవత్సరంలో ఒక్కసారి మనము బ్లడ్లో చిన్న టెస్ట్ GFR అని ఒకటి, యూరిన్లో ప్రోటీన్ లాస్ ఉందా లేదా అనేది ఒకటి, ఇవి రెండు చేసుకోవడం వల్ల చాలా అర్లీ స్టేజెస్లో మనం కిడ్నీ ప్రాబ్లమ్ని పికప్ చేయడము, తర్వాత దాన్ని ముందుకు పెరగకుండా చూసుకునే అవకాశము ఉంటుంది. Thank you.